Welcome to APTODAY NEWS. ఘనంగా ప్రపంచ కార్మిక దినోత్సవం ''మేడే'' నర్సీపట్నం సిఐటియు ఆధ్వర్యంలో వాడవాడల సిఐటియు జెండా రెపరెపలాడింది. ముందుగా కృష్ణబజార్ సెంటర్లో ముఠా కార్మిక సంఘ ఆధ్వర్యంలో జెండా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు ఆవిష్కరించారు. కాంగో డప్పులతో ''మేడే'' వర్దిల్లాలి, సిఐటియు జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్దిల్లాలి, కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి, కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని నినాదాలతో GCC auto stand, Indira market ముఠా, కాపీ క్యూరింగ్ సెంటర్, శివపురంలో శ్రీ సిద్ధి వినాయక మార్బల్స్ అండ్ టైల్స్, శ్రీ అభయ ఆంజనేయ భవన నిర్మాణ కార్మిక సంఘం, పిన్నారిపాలెం, బలిఘటం, రామారావుపేట సిఐటియు కార్యాలయంలో, శెట్టిపల్లి, వేములపూడి ఎలక్ట్రికల్ డివిజన్ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణలు జరిగినవి. వందలాది కార్మికులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు మాట్లాడుతూ 1886 8 గంటల పని దినాలను కొరకు, సంఘం పెట్టుకునే హక్కు కొరకు, ఓటు హక్కు కొరకు పోరాడారు. ఈ పోరాటంలో ఎర్ర జెండా పుట్టింది. అప్పటి నుండి కార్మికుల హక్కుల కొరకు పోరాడుతుంది. ''మేడే'' స్ఫూర్తితో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు, హక్కుల కోసం కార్మికులందరూ ఐక్యంగా పోరాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా ఉపాధ్యక్షులు L Gauri, T Eswararao, K Prasanna, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు K Ramakrishna, S Satyababu, K Srinivasarao, Ramana, Satyababu, ముఠా కార్మిక సంఘ Ruttala Govind, K Nanaji, M Ramana, Apparao, anganwadi workers and helpers union నాయకులు బి సామ్రాజ్యం, రమణమ్మ, నాగరమణి, శ్రీ నూకాంబిక ఆటో యూనియన్ నాయకులు ప్రెసిడెంట్ గారు, కోశాధికారి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమరవీరులకు, అమర హే అమరవీరులకు. వర్ధిల్లాలి ''మేడే'', వర్ధిల్లాలి ''మేడే'', వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కార్మికుల సమగ్ర చట్టం చేయాలి, అసంఘటిత కార్మికుల సమగ్ర చట్టం చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
అమెరికా దేశంలో షికాగో నగరం అని ఒక నగరం ఉంది. అక్కడ అంటే 138 సంవత్సరాల క్రితం మనలాంటి కార్మికులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు తప్ప వారికి జీతాలు, ఎన్ని గంటలు పని చేయాలి, వాళ్ళకి హక్కులు, సంఘం పెట్టుకుండే హక్కు ఎటువంటి లేవు. అప్పుడు కార్మికులంతా మేము మనుషులము, మాకు 8 గంటల పనిదినం ఉంటేనే మేము పని చేయగలం, లేకపోతే చేయలేమని చెప్పేసి మొట్టమొదటిసారిగా అక్కడ నినాదం ఇచ్చి అక్కడ కార్యక్రమం చేసి ధర్నా చేసి ఆందోళన చేయడం మొదలెట్టారు. కనీస వేతనం ఉండాలి, 8 గంటల పనిదినం ఉండాలి, కార్మికులకి సెలవులు ఉండాలి, అలాగే కార్మికుడికి ఓటు హక్కు ఉండాలి, అలాగే కార్మికుడికి సంఘం పెట్టుకునే హక్కు ఉండాలి. ఇవన్నీ డిమాండ్ల కోసం అప్పట్లో పోట్లాడారు. అటువంటి పోరాటంలో అప్పుడు ప్రభుత్వం ఆ కార్మిక ఉద్యమం పైన నిర్బంధం విధిస్తే కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో అనేక మంది మనలాంటి కార్మికులు చనిపోయారు. చనిపోతే అందులో ఒక కార్మికురాలు ఆ పారుతున్న రక్తంలో తన శంగుని చింపి ఆ గుడ్డ ముక్కన రక్తంలో ముంచి ఆ ఎర్ర జెండా ఆ గుడ్డ ముక్కను ఇలా ఎగరేసింది. ఆ గుడ్డ ముక్కను ఎగరేయడంతో అదే మనకి ఎర్ర జెండా అయింది. ఈ జెండా పుట్టుకు కారణం అప్పుడు జరిగినట్టు పోరాటం. ఆ రక్తంలో ముంచినట్టు గుడ్డ ముక్కే ఈరోజు మనకి ఎర్ర జెండా మన కార్మికులకి నాటి నుంచి నేటి వరకు అండగా ఉంటుంది. ఎప్పుడు మన సమస్యల పైన కాదు, దేశవ్యాప్తంగా అనేక మంది కార్మికుల సమస్యల పైన ఆ ఎర్ర జెండా అండగా ఉంటుంది. ఆ ఉద్యమంతో ఆ జెండాతోటే కార్మికులు ఈరోజు సంఘాలు కట్టుకుంటున్నారు, వాళ్ళ హక్కుల కోసం పోట్లాడుతున్నారు. ఇప్పుడు రానున్న కాలంలో ఈ మేడే స్ఫూర్తితో మరింత మన ఉద్యమాలు ముందుకు తీసుకెళ్ళాలి. అందుకోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.